అందరికీ హాయ్ అండి, welcome to Fast Wheels Telugu.
ఇప్పుడు చూపించబోయే అన్ని వెహికల్స్ నేను సెలెక్ట్ చేసిన కార్స్ మాత్రమే రివ్యూ చేస్తున్నాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎందుకంటే ఇప్పటి వరకు నేను 200 వీడియోస్ చేశాను. అందులో నేను సెలెక్ట్ చేసిన కార్స్ మాత్రమే షూట్ చేస్తున్నాం. ఇక్కడ చాలా కార్స్ ఒక 500 కార్స్ ఉంటాయి. 500 కార్స్ నేను సెలెక్ట్ చేసి సెలెక్టెడ్ కార్స్ మాత్రమే రివ్యూ చేస్తున్నాం. ఇక్కడ కొన్ని లేటెస్ట్ వెహికల్స్ వచ్చాయని చెప్పారు. ఈ వీడియోలో మనము మారుతి స్విఫ్ట్లో ఒక 5 కార్స్, i10లో ఒక 5 కార్స్, i20లో ఒక 5 కార్స్ రివ్యూ చేయబోతున్నాం. మన ఛానల్లో టైం లిమిట్ ఉంటుంది.
ఓకే,
ఒక్కొక్క కారు గురించి జస్ట్ 15 సెకండ్లు చెప్పాలా?
ఎస్ రైట్, చెప్తానండి 100%.
చెప్పగలరా? రైట్.
చాలామంది కస్టమర్లు 2 lakhs బడ్జెట్లో కూడా చాలామంది కాల్స్ కానీ ఇక్కడ విజిట్ అవ్వడం కూడా చాలామంది కస్టమర్లు జరుగుతుంది. సో మన దగ్గర అయితే ఫోర్డ్ ఫిగో వెహికల్ ఉందండి. Present Ford Figo vehicle 2012 model ZXi, అందులో మిడ్ వేరియంట్ వెహికల్, ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. సో ఫోర్డ్ ఫిగో ఏంటంటే అడ్వాంటేజ్ మనకు దాదాపు 20-22 దాకా మైలేజ్ ఇస్తుంది. బాడీ బిల్డ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. మనకు
లోపల మీరు ఇంటీరియర్ కూడా చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది మాక్సిమం ప్రైస్?
2 lakhs నుంచి 2,20,000 బడ్జెట్లో సెల్లర్తో ప్రైస్ మాట్లాడొచ్చండి.
చూసారు.
మారుతి స్విఫ్ట్ డిజైర్ వెహికల్, చాలా మంది కస్టమర్లు మారుతి వెహికల్, హుండాయ్ వెహికల్ ఎక్కువ అడుగుతున్నారు కస్టమర్స్. సో మన దగ్గర అయితే డిజైర్ వెహికల్ 10 వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వీడియో చూసుకుంటే ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. Diesel vehicle, manufacturing year 2014 model, VDI vehicle. VDI కాబట్టి ఇందులో 4 power windows, power steering, AC అయితే కామన్గా ఉంటాయి.
సో ప్రైస్ బ్రో, ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
మైలేజ్ పరంగా చూసుకుంటే ప్రైస్ వచ్చేసి మనకు 4,60,000, 4,60,000 బడ్జెట్లో కూడా కస్టమర్తో ప్రైస్ ఫైనల్గా డిస్కషన్ చేసుకోవచ్చండి. మారుతి స్విఫ్ట్ VDI vehicle అండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2013 మోడల్. VDI అంటే మీకు 20-22 దాకా మైలేజ్ ఇస్తుంది. దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. వెహికల్ కూడా చూసుకుంటే వైట్ కలర్ ఉంది, చాలా ఎక్సలెంట్ కండిషన్లో కూడా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది స్విఫ్ట్ VDI అయితే వచ్చేసి మనకు 4 power windows, power steering, AC ఇవైతే కామన్గా ఉంటాయి వెహికల్లో. చూసుకుంటే మనకు ప్రైస్ 4 lakhs budget అండి. యాక్చువల్లీ 450 అయితే కోట్ చేస్తున్నారు కస్టమర్. నెగోషియబుల్ ప్రైస్ అప్రాక్సిమేట్గా 4 lakhs కానీ లేదంటే 390 to 4 lakhs బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చండి. వోల్క్స్ వ్యాగన్ పోలో వెహికల్ అండి. ఈ వెహికల్ గురించి కూడా కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు. సేఫ్టీ వైజ్ ఎక్కువ ఆలోచిస్తున్నారు కస్టమర్స్. సో మైలేజ్ కూడా చూసుకుంటే అరౌండ్ 18 to 20 దాకా మైలేజ్ కూడా ఇస్తుంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2014 మోడల్, హైలైన్ అండి. హైలైన్ అంటే ఇందులో top model vehicle, diesel vehicle. Safety వైజ్గా మనకి ఎయిర్ బ్యాగ్స్ కానీ, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కానీ, అలాయ్ వీల్స్, ABS, ఈ ఆల్ ఫీచర్లు అయితే ఉంటాయి. ఇది చూసుకుంటే మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. కస్టమర్తో మాట్లాడుకుంటే అప్రాక్సిమేట్గా 4,50,000 లేదంటే 4,60,000 బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చండి.
ఎంత ప్రైస్ వస్తుంది బ్రో? వర్తేనా?
Worth worth Varma worth. Maruti Swift VDI vehicle అండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2013 model, VDI diesel vehicle. Mileage కూడా 20 దాకా మైలేజ్ ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి ఈ వీడియోలో మనం వెహికల్ పెడుతున్నాము. ఇది చూసుకుంటే మనకు 3,60,000, 3,60,000 లేదంటే 3 లక్షల 60, 3,65,000 బడ్జెట్లో మన కస్టమర్తో మాట్లాడొచ్చండి. Hyundai i20 vehicle అండి. చాలా మంది కస్టమర్లు 3,50,000 బడ్జెట్లో డీజిల్ వెహికల్ గురించి ఎక్కువ అడుగుతున్నారు. మన దగ్గర అయితే 6 to 7 vehicles అయితే 3,50,000, 4 lakhs బడ్జెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మోడల్ ఎక్కువ ఉన్న వెహికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి చేస్తున్నాము. 2012 మోడల్ ఆస్టా అండి. ఆస్టా అంటే ఇందులో టాప్ మోడల్ వెహికల్. ఇందులో 2 air bags, inbuilt stereo, stereo control, alloy wheels, ABS, back wiper ఇవన్నీ ఫీచర్లు అయితే ఉంటాయి. సో ఇది చూసుకుంటే డీజిల్ వెహికల్ కాబట్టి అరౌండ్ 18 to 20 దాకా మైలేజ్ ఇస్తుంది. వెహికల్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 3,30,000 లేదంటే 3,40,000 బడ్జెట్లో కూడా సెల్లర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి. మారుతి బెలినో వెహికల్ అండి. చాలా మంది కస్టమర్లు ఆటోమేటిక్ వెహికల్ కానీ డీజిల్ వెహికల్ గురించి కూడా ఎక్కువ అడుగుతున్నారు. సో మన దగ్గర బెలినో వెహికల్స్ 6 వెహికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసుకుంటే మనకు 2019 model, automatic transmission, fuel petrol అండి. Very very less driven vehicle, only 17,000 మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 7 lakhs నుంచి 7,20,000 బడ్జెట్లో కూడా మన కస్టమర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి. ఇది న్యూ వెహికల్ అయితే అప్రాక్సిమేట్గా 11 lakhs బడ్జెట్లో ఉంటుందండి.
11 lakhs ఉంటుందా?
11 lakhs, 11 lakhs change ఉంటుంది.
బెలినో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. బ్రో చెప్పండి.
ఫ్రంట్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, ఆటోమేటిక్ ఏసీ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, 4 power windows, power steering, AC ఇవైతే ఉంటున్నాయండి. హుండై వెన్యూ వెహికల్ అండి. ప్రైస్ చెప్తే నిజంగా షాక్ అవుతారండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు సెల్లర్ కూడా. వెహికల్ అయితే very very less drive అయిన వెహికల్, ఓన్లీ 28,000 మాత్రమే డ్రైవ్ అయింది. వేరియంట్ వచ్చేసి S variant, model manufacturing year వచ్చేసి 2021 మోడల్ అండి. 2021 మోడల్, 28,000 మాత్రమే డ్రైవ్ అయింది. Fuel petrol vehicle, manual transmission అండి. చూసుకుంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది మనకు. ప్రైస్ కోడింగ్ వచ్చేసి 8,50,000 అయితే కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అంటున్నారు. అప్రాక్సిమేట్గా 8 lakhs కానీ లేదంటే 790, 8 lakhs బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చు అండి. 8 lakhs budget అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది.
సో విన్నారు, మనకు హ్యుందాయ్ వెన్యూ 8 lakhsలో వస్తుందంటే చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. 2021 మోడల్ లేటెస్ట్ వెహికల్ ఇది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది అనమాట.
డ్రైవ్ అయిన కూడా very less drive అయిన వెహికల్, ఓన్లీ 28,000 మాత్రమే డ్రైవ్ అయింది.
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
షోరూమ్ ట్రాక్ అండి. వోల్క్స్ వ్యాగన్ వెంటో వెహికల్ అండి. సో గుడ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. లగ్జరీ వెహికల్ అని చెప్పొచ్చు. సేఫ్టీ వైజ్గా బెస్ట్ వెహికల్ ఈ వెహికల్ కూడా. మనకు ఇది చూసుకుంటే కనుక మోడల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2015 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి హైలైన్ అండి. హైలైన్ అంటే టాప్ ఎండ్ వెహికల్ అనమాట. ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. ఆటోమేటిక్ అయినప్పటికీ మీకు అరౌండ్ డీజిల్ వెహికల్ కాబట్టి 18 దాకా మైలేజ్ ఇస్తుంది, 18 దాకా మైలేజ్ కూడా ఇస్తుంది. చూసుకుంటే మనకు ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉండొచ్చు అండి. 5,90,000 లేదంటే 6 lakhs బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చు.
మోడల్
2015 మోడల్,
రైట్, డీజిల్ పెట్రోలా?
డీజిల్ వెహికల్ అండి. Diesel vehicle, automatic vehicle.
మనకు 2015 మోడల్ డీజిల్ వెహికల్, పెట్రోల్ అంటే మనకు ఆటోమేటిక్ ఇది, అందువల్ల కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు.
Ford EcoSport vehicle అండి. ఎస్యూవీ వెహికల్ అనమాట. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటుంది. సేఫ్టీ వైజ్గా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు ఈ వెహికల్.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. మోడల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2014 మోడల్ అండి. ట్రెండ్ లైన్ అనమాట. Trend line petrol vehicle, manual transmission అండి. ప్రైస్ ఇది 4,40,000, 4,30,000, 4,40,000 బడ్జెట్ కూడా ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉందండి.
ఓకే, మ్యాక్సిమం ఎంత ప్రైస్ రావచ్చు బ్రో?
మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అండి. మోడల్ వచ్చేసి 2015 మోడల్, ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇందులో వేరియంట్ వచ్చేసి జీటా వేరియంట్ అండి. అంటే టాప్ మోడల్ కంటే ముందున్న వేరియంట్ అనమాట. ఇది చూసుకుంటే మనకు మైలేజ్ కూడా 18 to 20 దాకా మైలేజ్ వస్తుంది. డ్రైవ్ కూడా వెరీ లెస్ డ్రైవ్ అయింది, 82,000 మాత్రమే డ్రైవ్ అయింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. అరౌండ్ 6 ల్యాక్స్ బడ్జెట్లో మన కస్టమర్తో మాట్లాడొచ్చండి.
ఎంత?
ప్రజెంట్ అయితే 650 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. 6 ల్యాక్స్ బడ్జెట్లో ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఓకే, లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దామా?
ఒకసారి చూడండి.
సో మారుతి ఎస్ క్రాస్ లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి బ్రో.
ఒకసారి ఇంటీరియర్ చూసుకుంటే మీకు లెదర్ సీటింగ్ అంతా కూడా, ఒకసారి ఫ్రంట్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మొత్తం లెదర్ సీటింగ్ చేయించుకున్నారు customer.
Okay,
steering mounted controls ఉన్నాయి, ఇన్బుల్ట్ స్టీరియో వస్తుంది, ఏసీ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయండి. రెనాల్ట్ క్విడ్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే కనుక మనకు ప్రైస్ తక్కువ ప్రైస్లో మోడల్ ఎక్కువ వస్తుందన్నమాట. మోడల్ కూడా 2016 మోడల్ ఉంది. వేరియంట్ వచ్చేసి RXT variant. Drive అయిన కూడా వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్ అండి. ఓన్లీ 56,000 మాత్రమే డ్రైవ్ అయింది. సేఫ్టీ వైజ్ చూస్తుంటే బెస్ట్ వెహికల్ ఇది కూడా. మనకు డ్రైవింగ్ కానీ లేదంటే చిన్న ఫ్యామిలీకి వెహికల్ అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. వెహికల్ ప్రైస్ కూడా 2,70,000 లేదంటే 2,80,000 బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడచ్చు. 2,60,000 బడ్జెట్లో కూడా సెల్లర్తో ప్రైస్ డిస్కషన్ చేయొచ్చండి. హోండా సిటీ అండి. మోడల్ వచ్చేసి 2013 model, fuel petrol, manual transmission అండి. వెహికల్ కండిషన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇది ఇందులో వేరియంట్ వచ్చేసి VMT variant అండి. అంటే మిడ్ వేరియంట్ వెహికల్ అనమాట. With alloy wheels, air bag, steering controls ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉంటాయి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది.
సో మనకు రేర్ సైడ్ చూడొచ్చు, రేర్ మనకు ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. సో లోపల ఇంటీరియర్ ఏముంది చూద్దాం, చెప్పండి బ్రో.
లోపల ఇంటీరియర్ చూసుకుంటే మీకు స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి, ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి. మీకు ఈ power windows, power steering, electrical side mirrors కూడా ఉంటుంది. సో వెహికల్ అయితే చాలా లగ్జరీ వెహికల్ ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో మనకు ఫ్యామిలీకి కొంచెం లగ్జరీ వెహికల్ అని చెప్పొచ్చు. ప్రైస్ కూడా 4 lakhs budget అండి. 390 to 4 lakhs బడ్జెట్లో సెల్లర్తో మాట్లాడచ్చు.
రైట్, చూసారా వీడియో? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చిన నాగేశ్వర రెడ్డి, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఇక్కడ యువర్ కార్స్లో మనకు సర్టిఫై కార్స్ ఉంటాయి, అన్ని జెన్యూన్ కార్స్ మాత్రమే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you.